నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు విజయదశమి కదండి, అంటే హ్యాపీ దసరా. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆయుధాల పూజ అంటాం కదా మనం. ఆయుధ పూజ అంటే ఇంట్లో ఏ వస్తువు ఉంటే మనకు అవసరమయ్యే వస్తువులు మనం వాడుకుంటుంటాం కదా, వాటికి పూజ చేసుకోవడం. ఇక మా వాళ్ళిద్దరూ ఆఫీసు వర్క్ చేస్తారు కాబట్టి ల్యాప్టాప్లు పెట్టుకున్నారు. తర్వాత కార్లకి, బైక్కి, అన్నిటికీ అంటే పెప్పు ఉంది కదా, అక్కడికి ఇక్కడికి తిరగడానికి దగ్గర దగ్గరగా దానికి ఆ మూడు బండ్లకు కూడాను పూజ చేసేసుకొని, ఇంట్లో అమ్మవారికి పూజ చేసేసుకొని రాజరాజేశ్వరి అమ్మవారికి ఈరోజు సంబరంగా జరుపుకున్నారు. ఇవి విజయదశమి కార్యక్రమాలు అన్నమాట. ఇక నాకు వీలైతే ఆ కొన్ని ఫోటోలు షేర్ చేస్తాను. అంటే మేము పూజ చేసుకున్న విధానం కాస్త ఫోటోలు షేర్ చేస్తాను. శ్రీమాత్రే నమః. ఈరోజు మా పూజ సింపుల్గా అండి. పొంగలి, వడ, పండ్లు అంతేనండి నైవేద్యంగా. అమ్మవారికి రాజరాజేశ్వరి అమ్మవారికి పొంగలి పెట్టుకుంటాము. ఎలాగూ టెంకాయ కూడా కొట్టుకుంటాం కదండి. ఇట్లా గురువారం వచ్చింది, ఇట్లా రాజరాజేశ్వరి అమ్మవారికి అంటే దశమి రోజు వచ్చింది కాబట్టి ఈరోజు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అట్లాగే నేను ఈరోజు స్టోరీ చెప్పకుండా ఈ మా కొంచెం పూజ కాస్త మీకు వివరిస్తున్నాను. ఇక ఇంట్లో నేను చేసుకున్న పూజ, అట్లాగే మేము కారులో పూజ చేసుకున్నది కూడా కాస్త చూపిస్తాను. గొప్పలు అనుకోవద్దు, నేను నా సొంత విషయాలు అప్పుడప్పుడు చెప్పుకుంటాను కదా, కష్టాలు చెప్పుకుంటుంటాను, సుఖాలు చెప్పుకుంటుంటాను. అట్లాగే మా వారు ఉన్నప్పుడు తీసుకున్న కారు కూడా జ్ఞాపకంగా ఉంచి పెట్టుకున్నాను. 15 ఏళ్ళు అవుతుంది అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా మీతో పంచుకుంటుంటాను. అట్లాగే ఇది కూడా నేను షేర్ చేస్తున్నాను. ఇక నేనేం పెద్ద ఆడంబరంగా పెట్టుకోనండి, ఉన్నాయి అంటే ముందు చాలా పెట్టుకోను నేను. నాకు ఓపికగా దేవుడి దగ్గర కూర్చొని పూజ చేసుకోవడం ఇష్టం. కాకపోతే ఇవన్నీ వెండి సామానని, ఇత్తడి సామానని ఇవన్నీ లేకుండా సింపుల్గా పెట్టుకుని పటాలు అయితే ఎక్కువ పెట్టుకునేదాన్ని. ఎక్కడ దేవస్థానానికి పోయినా ఎక్కడికి పోయినా కూడా పటాలు తెచ్చుకునేదాన్ని. ఎవరన్నా ఇస్తే ఆ పటం కూడా పూజ చేసుకునేదాన్ని. ఇట్లాగా అలవాటైపోయింది. ఇక ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళు పిల్లలు కదా ఇప్పుడు వచ్చిండేది, వాళ్ళు పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అవ్వద్దని చెప్పి కొన్ని తీసేసాను, కొన్ని ఉంచాను. ఇక మేము ఈ పూజ అయిపోయిన తర్వాత కిందికి వెళ్ళి పూజకి అంటే ఇంట్లో దేవుడికి పెట్టేసుకున్నాక ఇక కార్లకి వాటికి మా కోడలు పోయి అలంకరించేసింది. అంటే పసుపు కుంకాలు అవన్నీ పెట్టేసి నిమ్మకాయలన్నీ సెట్ చేసుకొని మా కొడుకు కోడలు ఇద్దరు పోయి పూలమాలలు కట్టుకోవడం అన్నీ చేసుకున్నారు. ఇక నేను దేవుడికి పెట్టేసుకొని కిందకి వెళ్ళాను. ఇక మనం అక్కడ ఎక్కువ పెద్ద లేరండి. ఆ సెక్యూరిటీకి అక్కడ మేడ్స్ ఉంటారు కదా, అదంతా క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళకి కాస్త బొరుగులు, బెల్లము, ఇక దసరా మామూలు అట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చేసి నా చేత్తోనే వచ్చాను. ఇప్పుడైతే మా అబ్బాయి హారతి ఇచ్చి వాళ్ళని రెడీ చేసేసి పెట్టుకున్నారు. హారతి ఇచ్చి ఇక అంటే ఈ కారు నాకు మా వారు ఉన్నట్టు అనిపిస్తుందండి, ఆ రెడ్ది i10. అందుకని నాకు గుర్తుకి 15 ఏళ్ళైనా కూడాను అది ఉంచి పెట్టుకున్నాను. నేను ఎక్కడికైనా పోవాలన్నా కూడా దాంట్లో పోయినప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది. అందుకని అది అట్లా జ్ఞాపకార్థం. ఇక హారతి ఇచ్చేసాక ఇంకా కార్లు నడుపుతారు. మా అబ్బాయి i10 అంటే నిమ్మకాయలు పెట్టారు కదా కారు కింద, అవి తొక్కించాలని చెప్పని. ఇక నేనైతే కాస్త అగరబత్తీలు తీసుకొని కాస్త తిప్పాను. ఇక మా కోడలు కూడాను తిప్పద్ది చూడండి. మా కోడలు లోపల పక్క కూడా పోయి అగరబత్తీలు చూపిస్తుంది అనమాట. లోపల దేవుడు కూడా ఉంటారు కదా మనకి, వినాయకుడు, బాబా అందరూ, అట్లాగే వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ ఉంటారు కాబట్టి పెడతాము. హ్యారియర్లో మటుకు వినాయకుడు అక్కడే ఉంటాడండి. ఈ i10లో మటుకు బాబా ఉంటాడు, వెంకటేశ్వర స్వామి ఉంటాడు, ఇక విఘ్నేశ్వరుడు ఉంటాడు. ఇంకా అందరినీ మనం ముఖ్యమైన దేవుళ్ళు కదా మన హిందువులకి వాళ్ళు. అందుకని నేను వాళ్ళందరూ అంటే మా వారు ఉన్నప్పుడు ఫస్ట్ పెట్టిన బొమ్మలే అవి, ఇప్పటికి కూడా అవే ఉన్నాయి, ఏం మార్చలేదు మేము. ఇక ఈరోజైతే నా స్టోరీ లేకుండా ఈ పండగ స్టోరీ చెప్తున్నాను. ఇక పూజలు నాకైతే మంత్రాలు తంత్రాలు ఇలాంటివన్నీ రావండి. ఏదో కొన్ని కొన్ని పాటలు అంటే కనకధార స్తోత్రం కానీ, హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం, ఇవన్నీ నేను సొంతంగా పాడుకుంటుంటాను. నా పాటలు మీరు వినలేరు కాబట్టి అవన్నీ మ్యూట్ చేసేసాను. వీడియోలో పెట్టుకొని అంటే ఫోన్లో పెట్టుకొని పాటలు పూజ చేసుకుంటాను. పూజ మటుకు అన్నీ వింటాను. కాలభైరవ అష్టకం వింటాను, తర్వాత చంద్రశేఖర అష్టకం, ఇవన్నీ కూడా వింటాను కాబట్టి అవి పాడుకుంటూ పూజ చేసుకుంటాను. అందుకే నాకు టైం తెలియదు, 2 గంటలైనా నేను దేవుడి రూమ్లో కూర్చొని పూజ చేసుకుంటాను. అంతేగాని ఇక్కడ నాకు వరాలు కావాలని కానీ ఏది కాదు, జీవితం సాఫీగా జరిగిపోవాలి అన్నట్లుగా నేను కోరుకుంటాను అంతే. ఏది ఇస్తే అదే తీసుకుంటాను అని అనుకుంటాను. కొంచెం మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉండేటట్టు. కొంచెం నాకు చిన్నప్పుడు కోపం ఉండేదండి, ఇప్పుడు ఆ కోపం తగ్గించుకునేటట్టుగా దేవుడిని అడుగుతాను అంతే, ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. ఇక ఈ హ్యారియర్ కూడా ఇస్తుంది చూడండి, ఇక పెప్పుకు కూడా అందరికి ఇచ్చేస్తుంది. అంటే అగరబత్తీల దొప్పు ఇక ఇచ్చేసి మా కోడలేమో హ్యారియర్ని కాస్త ముందుకు నడపద్ది, ఎందుకంటే నిమ్మకాయలు నలగాలి కదా అందుకు. మా వాడు i10. ఈ లోపల ఒక చిన్న కథ చెప్తాను, ఎందుకంటే ఎప్పుడు అలవాటే కదా. రామయ్య భీమయ్య, రామయ్య సోమయ్య భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. రామయ్య ఉంటే ఎప్పుడు కష్టపడి పనిచేస్తుంటాడు, సోమయ్య ఎప్పుడు సోమరిలాగే పని పాట లేకుండా ఇంట్లో పడుకొని ఉంటాడు. అంటే వాళ్ళిద్దరు తోడుకోడళ్ళు. ఈ రామయ్య కష్టపడి పనిచేస్తుంటే ఎంతసేపు చిన్న కోడలు పని పాట లేకుండా ఎప్పుడు ఇంట్లోనే పడుకొని ఉంటారు, మీరు చూడండి మీ అన్నని ఎప్పుడు కష్టపడుతుంటాడు అని ఏమంటూ ఉండేది. ఇక ఆమె ఏమంటదంటే, మీ తమ్ముడు కష్టం లేకుండా ఏం లేకుండా ఊరికనే కూర్చొని తింటున్నాడు, మీరెందుకు కష్టపడాలి, మీ ఒక్క సంపాదన మీద మనం ఎందుకు బ్రతకాలి మీరు కూడాను చెయ్యొద్దు అని ఈ మాట ఉంటుంది. కొన్నాళ్ళకు వినంగా వినంగా రామయ్య కష్టం మానేసేసి సోమయ్య సోమరిపోతైపోతాడు. సోమయ్య భార్య మాటలు విని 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 అతను పనికి పోవడం మొదలు పెడతాడు. దీనికి ఇది ఎందుకు చెప్పానంటే, చెప్పుడు మాటల వల్ల 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్లుగా ఇది చెప్తాను. ఎందుకంటే ఎక్కువ సార్లు మన చెవులు చెప్తూ ఉన్నారంటే నెగిటివ్ మాటలన్నీను అవి నిజంగానే ఎప్పటికీ అట్లాగే వెళ్ళిపోద్ది. మనం పాజిటివ్గా ఉన్నవాళ్ళం కూడాను అలా మారిపోవాల్సి వస్తుంది. అందుకనే ఈ విషయం ఒక చిన్న కథ, నీతి కథ చెప్పాను. అందుకని మీకు నచ్చిందో లేదో చూడండి. ఎందుకంటే మంచోళ్ళు చెడ్డోళ్ళు అవ్వచ్చు, చెడ్డోళ్ళు మంచోళ్ళు అవ్వచ్చు. ఇలాంటి నెగటివ్ మాటలు వింటుంటే అందుకనే నేను మన మనసుకి ఎలా తోస్తే అట్లాగే మనం బ్రతకాలి అని చెప్తూ నా వీడియో చూపిస్తూ మీకు ఈ నీతి కథ చెప్పాను. మీకు ఎంతమందికి అర్థమైందో లేదో చెప్పండి. అర్థం కాలేదు అనుకుంటే రేపటి వీడియోలో కూడా చెప్తాను నేను ఈ స్టోరీని. అంతేనండి, ఈ రోజుకైతే ఈ చిన్న వీడియో మీకోసం. అంటే అందరూ పండగ సందడిలో ఉంటారు కదా, ఈ పండగ సందడి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కాస్త మనకి వ్యూస్ ఎవరికి రావటం లేదు కదా, మీకు కానీ నాకు కానీ అందరికీను కొంచెం హడావిడిగా ఉంది కాబట్టి నేను చిన్న వీడియో పెట్టాను. ఇది కూడాను ఎప్పుడు నేను పెట్టేది లేదండి. సోషల్ మీడియా పెద్దగా రావడానికి కూడా కారణం మా కోడలే కాబట్టి నేను ఆ ప్రోత్సాహంతో వచ్చాను. ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. ఏ రోజు నేను ఆర్భాటాలు హంగులు అన్నీ పోలేదు. ఎందుకంటే పెళ్ళికి ముందు ఒక జీవితం, పెళ్ళి అయిన తర్వాత ఒక జీవితం, నాకై నేను బ్రతికేటప్పుడు ఇంకో జీవితంగా బ్రతికాను. ఈ రోజుకైతే ఉంటానండి.